టాలీవుడ్ టాప్ హీరోల్లో ఫ్యామిలీతో కలిసి ఎక్కువసార్లు విదేశీ ట్రిప్స్కి వెళ్లే వాళ్ళల్లో మహేష్ బాబు ముందు వరుసలో ఉంటారు. ఏ మాత్రం ఛాన్స్ దక్కినా సరే ఆయన ఫ్యామిలీతో కలిసి విదేశాల్లో ల్యాండ్ అవుతారు. కాకపోతే ఇప్పుడు ఆయనకు ఆ ఛాన్స్ మిస్ అయ్యేటట్లు కనిపిస్తుంది. దీనికి ప్రధాన కారణం మహేష్ బాబు పాస్పోర్ట్ను దర్శకుడు రాజమౌళి సీజ్ చేశారు. సింహాన్ని బోన్లో బంధించినట్లు ఆయన ఒక చిన్న వీడియోను విడుదల చేశారు. అందులోనే ఆయన చేతిలో ఒక పాస్పోర్ట్ పట్టుకొని ఫోజ్ ఇచ్చారు. దీని ద్వారా మహేష్ బాబును తాను లాక్ చేసినట్లు చెప్పకనే చెప్పారు. ఈ వీడియో ద్వారా దర్శకుడు రాజమౌళి SSMB 29 cinema shooting ఇక శరవేగంగా సాగబోతున్నట్లు స్పష్టమైన సంకేతాలు ఇచ్చారనే చర్చ సాగుతోంది. వాస్తవానికి రాజమౌళి ఈ వీడియో కింద పట్టేసుకున్న క్యాప్చర్ అనే ట్యాగ్ లైన్ ఇవ్వగా సోషల్ మీడియాలో మాత్రం అందరూ సీజ్ the passport అనే కామెంట్స్ జోడిస్తున్నారు. ఎందుకంటే ఇటీవలే పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో సీజ్ the ship అంటూ చెప్పిన డైలాగ్ వైరల్గా మారిన సంగతి తెలిసిందే. SSMB 29 సినిమాలో మహేష్ బాబు జోడీగా Priyanka Chopra నటించనున్నట్లు గత కొన్ని రోజులుగా వార్తలు హల్చల్ చేస్తున్నాయి. తాజాగా రాజమౌళి పెట్టిన వీడియోకు ఆమె స్పందించడంతో ఇందులో ఆమెనే హీరోయిన్గా చేస్తున్నట్లు చాలామంది ఫిక్స్ అవుతున్నారు. మహేష్ బాబు కూడా రాజమౌళి వీడియోపై స్పందిస్తూ ఒకసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నానని తన డైలాగ్తో మహేష్ బాబు స్పందించారు.